అందరికీ నమస్కారం. నా పేరు హాసిని. నేను దుబాయ్ నుంచి వచ్చాను ఇక్కడ ఏఆర్సీకి. ఒక బిజినెస్ మీటింగ్ అలా వెళ్ళేప్పుడు నాకు ఒక రికమెండేషన్ వచ్చింది. 8 ఇయర్స్గా హ్యాపీగా ఉన్నావు కదా, ఇంకా నీ లైఫ్లో కొంచెం రుచి చేర్చుకో, అడ్వెంచర్ చేర్చుకో అని నాకు ఏఆర్సీ రికమెండ్ చేశారు. ఆల్రెడీ హ్యాపీగా కలర్ఫుల్గా ఉన్న మా లైఫ్లో వచ్చిన ఒక కొత్త కలర్ ఈమె, నిఖిత ఈమె పేరు, ఏఆర్సీ తోటి ప్రోడక్ట్. ఇక్కడ మాకు చాలా నచ్చిన ఒక విషయం ఏమంటే, ఏ ఒక పేషెంట్ అలా లోపలికి వచ్చినా సూపర్గా చాలా రెస్పెక్ట్తో మమ్మల్ని ఏమేం చేస్తున్నారు, ఎలా ఎలా జరుగును, ఎన్ని దినాలు పట్టును అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా బాగా చెప్పే doctor Vanusha. She's been the face of my pregnancy. అంటే ఒక్కొక్కసారి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేప్పుడు అయ్యో ఏం చేస్తారేమో, ఏం జరుగుతుందేమో అనే భంగం మాకు ఎప్పుడూ ఉండింది లేదు. Because ఆప పక్కనే ఉండి అన్నీ చాలా బాగా స్మూత్గా జరిగేట్టు ఆప చూసుకుంది. Thanks a lot doctor Vanusha and doctor Mahalakshmi. ఏమైనా ఇంపార్టెంట్ అయినా ఒక సర్జరీ అయినా ఈటీ అయినా స్పెషల్గా ఆపనే ఎక్స్క్లూజివ్గా వచ్చి చేసేది. సో పేషెంట్ ఒక్కొక్కరికి కేరింగ్ అంత బాగుంటుంది. And thanks a lot ARC doctor Vanusha, doctor Mahalakshmi for making a life so beautiful. Thank you.
మా పేరు నరసింహ అండి. మా మిసెస్ పేరు లక్ష్మి. ఈ యాడ్స్ అని మేము hmtvలో యాడ్ చూసి వచ్చాము. అది యాడ్ చూసి చాలా బాగుంది అనుకున్నాం, వచ్చాము. ఇక్కడ కూడా రిసెప్షన్ కానీ అంతా బాగుంది, చూడటం కానీ అంతా బాగుంది. మాకు హ్యాపీ ఫీలింగ్ ఉంది. ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుందండి. దాన్ని టీవీలో చూసి వచ్చాము. ఇక్కడ కూడా చూస్తే డాక్టర్స్ కానీ చూసే నర్సు అంతా పర్సంటేజ్ కానీ చాలా మాకైతే హ్యాపీ ఫీల్ అవుతుంది. సక్సెస్ రేట్ బాగుంది ఇక్కడ.
గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు రాజేశ్వరి, మా హస్బెండ్ గారి పేరేమో సురేష్. మేము ఎంఏ నగర్ నుంచి వచ్చాము. ఇక్కడ ఇంటర్నేషనల్ హాస్పిటల్ చాలా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మాకు కొత్తగా వచ్చినాం, కన్సల్టెన్సీ ఇంకా చాలా అన్నీ ఉన్నాయి ఇక్కడ.
గుడ్ ఆఫ్టర్నూన్, నా పేరు రామకృష్ణారెడ్డి, నేను నా వైఫ్ కవితారెడ్డి. మేము 5 ఇయర్స్ నుంచి పిల్లల గురించి ట్రై చేస్తున్నాము. సో ఈ ఆర్క్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది మాకు. డాక్టర్ గారు కూడా చాలా బాగా చూస్తున్నారు అనేసి మేము చాలా మీడియా వల్ల తెలుసుకున్నాము. అందుకని ఇప్పుడు ఒకసారి చూపిద్దామని వచ్చాము. సో హోప్ మాకు మంచి జరుగుతుందని అనుకుంటున్నాం.
నా పేరు రాణి, మా హస్బెండ్ పేరు శివకుమార్. మేము వరంగల్ నుంచి వచ్చాము. ఈ యాడ్ మేము టీవీలో చూసాము. చాలామంది బాగుందని చెప్పారు. సక్సెస్ రేట్ కూడా బాగుంది. మాకు కూడా సక్సెస్ అవుతుందని ఇక్కడికి వచ్చాము. We happy.
నా పేరు సంగీత అండి. నేను హైదరాబాద్ రామంతాపూర్ నుంచి వస్తున్నాను. యాక్చువల్లీ ఏఆర్సీ అనేది చాలా సక్సెస్ రేట్ అనేది విన్నాము మేము టీవీలో. సో అందుకే ఇది వచ్చి మేము ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ అయ్యాము, డాక్టర్కి కన్సల్ట్ చేద్దామని.
నా పేరు సత్యం. కానీ చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్నది. ఇది ఇంటర్నేషనల్ పరంగా చాలా బ్రాంచెస్ ఉన్నవి. సో అది నేను అడ్రస్ సెర్చ్ చేసి చూస్తున్నారు, హైదరాబాద్లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ అయింది. సో ఆ సక్సెస్ రేట్ చూసుకొని నేను ఇక్కడికి అప్రోచ్ అయ్యాను. సో ఫస్ట్ మంత్ నాకు ఫ్రీగా స్కానింగ్ అండ్ అన్ని కొన్ని రిపోర్ట్స్ ఫ్రీగా, మళ్ళా నెక్స్ట్ లెవెల్లో ఇంకా మేడం గారు చెప్పారు, ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది అనుకుని నేను చాలా ఆశిస్తున్నాను. I'm happy with this hospitals.
నా పేరు శైలజ, మా హస్బెండ్ నేమ్ రాజేష్. మేము ప్రెగ్నెన్సీ కోసం 6 ఇయర్స్గా ట్రై చేస్తున్నాం. మేము శ్రీదేవి మెగ్రా నగర్ ఇందూరు వాడాం. మేము శ్రీదేవి మేడం ఇక్కడికి రిఫర్ చేశారు. ఇక్కడ సక్సెస్ రేట్ బాగా ఉందని చూపించుకోవడానికి బాగా వచ్చాము.
నా పేరు విజయలక్ష్మి, మా ఆయన పేరు అశోక్. మేము పిల్లల కోసం 2 ఇయర్స్ నుండి వేరే వేరే హాస్పిటల్ చూపించుకున్నాము. ఎక్కడ సెట్ అవ్వలేదు. ఇక్కడ శ్రీదయ మేడం దగ్గర చూపించుకున్నాము. ఇక్కడ మాకు హాస్పిటల్ కూడా మా మేడమే చూపించారు. మేడం ద్వారా మేము ఈ హాస్పిటల్కి వచ్చాము.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు. ఈ రోజుకి మీ మరవలేని రోజు ఈ రోజు వచ్చింది కాబట్టి చాలా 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 thanks ఏఆర్సీకి. సింధుజ మేడం వచ్చి మాకు మంచి పట్టు ఇచ్చారు. మాకు భయపడబాకండి, ఏమన్నా మనం చూసుకుందాం, మీరు భయపడవద్దు, మేమున్నాను అని చెప్పారు మాకు. ఇక్కడ కూడా వచ్చారు, వచ్చి చూసేసి మాకు భయపడబాకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి పోయారు. డాక్టర్లు కానీ మాకు బాగా అందుబాటులో ఉన్నారు, మంచి ట్రీట్మెంట్ తీశారు. వాళ్ళు చెప్పిన టైంకి మేము వచ్చాం, మేము మిస్ కాకుండా మేము వచ్చి మంచి ట్రీట్మెంట్ తీసుకున్నాం. కాబట్టి చాలా సంతోషం ఉంది మాకు.
నా పేరు అనిత మర్విన్ కుమార్, ఓసూరు నుంచి వస్తాము. 5 ఏండ్లు అయింది. బాగా చూస్త్రీ. మేము వేలూరులో చూపిస్తూ ఉంటుంది. ఆ నుంచి ఓసీఎస్ఎస్ ఎక్కువ అవసరము ఈడ వస్తుంది. ఈడ బాగా గాయత్రి మేడం, దీపా మేడం బాగా మాట్లాడి మాకు పెట్టిన దానికి ఈడ వచ్చి చూసుకుంటున్నాం. చాలా ఇదిగా ఉండే, భయంగా ఉండే. ఇప్పుడు రిజల్ట్ వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉన్నాము. జీసస్కి నన్రి చెప్తాము, డాక్టర్స్కి నన్రి, చాలా thanks అని చెప్తాము. ఇతర హాస్పిటల్ ఓపెన్ చేసిన దానికి మా తర వాళ్ళకి చాలా నన్రి చెప్తాం.
హొసూరులో ఓపెన్ చేశారు.
హొసూర్లోనా బెంగళూరులోనా ఓపెన్ చేయమని అడుక్కుంటాం.
నాకు పెళ్ళై 3 ఏండ్లాయా. సో ఇక్కడ ఎవరో రెఫర్ చేశారు అని హాస్పిటల్కి వచ్చాము. After meeting doctor Mahalakshmi IVF suggest చేశారు.
చూసాము.
సో వాళ్ళు చెప్పిన ప్రొసీజర్, వాళ్ళు చెప్పిన దీని ఇంకా today I got a positive result. So చాలా సంతోషంగా ఉంది.
మా కూతురు అని చెప్పి, మా కూతురు 3 ఏండ్లైంది మ్యారేజ్ అయ్యి.
<laughs> 3 ఏండ్ల.
మళ్ళీ ఇక్కడ వస్తే ఇక్కడికి వచ్చి చూసి డాక్టర్ని అంత బాగా అవుతుంది. 15 నాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చినారు. ఇప్పుడు సక్సెస్ అయింది.
నా పేరు T Pradeep, wife name Anitha అనమాట. మేము యాక్చువల్లీ కేరళ, ఇక్కడ పాండిచేరిలో వర్క్ చేస్తున్నాం అనమాట. 2008లో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి ఒక ఈ రోడ్లో ఒక చోట చూపించాము, మళ్ళీ తర్వాత కేరళలో ఒక సెంటర్లో చూపించాము. రెండు చోట్ల ఫెయిల్యూర్ అయిందనమాట. ఫైనలీ టీవీ యాడ్ చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ సక్సెస్ రేట్ బాగానే వచ్చింది. ఇప్పుడు రిజల్ట్ తెలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉందన్నమాట. మిగతా హాస్పిటల్ కంటే కొంచెం బెటర్ ఏమనిపించిందంటే కొంచెం క్లారిటీగా కేర్ఫుల్గా చూస్తున్నారు, అన్నీ డీటెయిల్గా చెప్తున్నారు. అదే కాన్సెప్ట్ అది సక్సెస్ఫుల్ రేట్లో చూపించిన తర్వాత దాన్ని రుజువైందనమాట. ఎందుకంటే మనసులో భయం ఏమంటే రెండు చోట్ల ఫెయిల్యూర్ అయినందుకు థర్డ్ టైం కూడా ఇలాగ అవుతుందా, వాళ్ళు చీట్ చేసినట్టే వీళ్ళు చేస్తారా అనే ఒక దిగులు ఉండింది. తెలిసిన తర్వాత ఆనందంగా ఉంది. ఏఆర్సీ ట్రీట్మెంట్ బాగానే ఉంటుంది. ఎవరైనా కావాలన్నా కానీ ఇక్కడికి వచ్చి చేయించడం బాగుంటుందని 10 మందికి చెప్పేటట్లుగా ఇప్పుడు ఆనందంగా ఉన్నాం అనమాట. అదే ఇంకా ఇంతకు మించి సంతోషం వేరే ఏం లేదు.
నమస్కారం, మేము కళ్ళకుర్చిలో ఉండి వచ్చాము. నా పేరు శ్యామల, మా హస్బెండ్ పేరు మణిగండన్. మేము ఏఆర్సి హాస్పిటల్ పాండీలో చూపిస్తూ ఉండేము. 9 ఏండ్లుగా మాకు బిడ్డలు లేదు. అందుకోసం టీవీలో చూసిదా ఈ హాస్పిటల్ వస్తుంది. ఈడంతా క్యారింగ్గా చూస్తున్నారు, అందరమే బాగా చూస్తున్నారు. ముందు అంత టెస్టుమే ఎత్తి చూసి ఏం ప్రాబ్లమో అది ఇంత సాల్వ్ చేసి దాని వెనకాల ట్రీట్మెంట్ ఇచ్చారు. అందు నుంచి సక్సెస్ రేట్ జాస్తిగా ఉంది. మాకు నిండా సంతోషంగా ఉంది. 9 ఏండ్లు తాలి ఈ సంతోషం మాకు ఉంది.
నా పేరు జమున. నాకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. ఊరు బాగ్రాపేట. ఇక్కడ వెంకటగిరిలో మా అమ్మ వాళ్ళు ఉండారు. అక్కడి నుంచి వచ్చాం గూడూరుకి. కింద ఆ మేడం పంపించారు, కింద మేడం. మా అడ్రస్ బాగ్రాపేట దగ్గర కుమ్మరపల్లి, కమల్ల కుమ్మరపల్లి.
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నా పేరు జయశ్రీ. నాకు మ్యారేజ్ అయ్యి 10 years అయ్యింది. ఒకసారి ఆల్రెడీ చేసాం హైదరాబాద్లో, కానీ సక్సెస్ కాలేదు. ఈ యూట్యూబ్ త్రూ నేను చూసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మేడం సార్ని కలిసాను, సరవణ సార్ని. సార్ మీకు మంచిగా కన్ఫామ్ అవుతుంది అన్నారు. ఆ హోప్ తోటి మేము ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడికి వచ్చాక నేను సార్ నందిని సిస్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ సిస్టర్ నాకు మొత్తం హెల్ప్ చేశారు. నేను ఒక్కదానే వస్తున్నాను అనమాట. అక్కడి ఇక్కడ ట్రావెల్ చేశారు. దేవుడి మీద భారం వేసుకుని చూసుకున్నాను. ఇక్కడ సిస్టర్స్ అందరూ బాగా హెల్ప్ చేశారు. వాళ్ళ ఆశీర్వాదాలు ఇప్పుడు నాకు సక్సెస్ అయింది. I'm very happy. అందరు మంచిగా అందరు సపోర్ట్ చేశారు. ఎందుకంటే నేను అలోన్ ఉన్నాను ఇక్కడ. అలోన్ ఉన్నాను కాబట్టి అందరు సపోర్ట్ చేశారు. ఎవ్వరు నాకు లేరు. ఇప్పుడు వరకు సపోర్ట్ చేసి ఈ డాక్టర్.
నేను పేరు మునిప్రసాద్, మా వైఫ్ పేరు మంజుల. 16 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఏఆర్సీలో చెన్నైలో చూపించుకున్నాము. మన కవిత మేడం పాజిటివ్ ఆ మేడం చెప్పారు. స్టార్టింగ్ నుంచి ఒకటే ట్రీట్మెంట్ ఒకే లెవెల్లోనే ఉంది. ప్రతి హాస్పిటల్లో పోయినా కనీసం ఒక 30 హాస్పిటల్ తిరిగేస్తుంటాం చెన్నై మొత్తం. ఎక్కడ హాస్పిటల్ పోయినా వాళ్ళు చెప్పేది మాకు ప్రాసెస్ అర్థం కాదు. ఇక్కడికి వచ్చేదంటే మీకు ఇది ప్రాబ్లం, సపోజ్ ఇది మీకు ప్రాబ్లం, దీనివల్ల అయితే ఈ టెస్ట్ లోపల మీకు చేయొచ్చు, కన్ఫర్మ్గా అవుతుంది అన్నట్టు అబ్జర్వేషన్ ఇచ్చారు. కానీ ఇంత క్లారిటీ ఎక్కడ ఇవ్వలేదు, ఏ హాస్పిటల్ ఇవ్వలేదు. Sullurpeta, Nellore district Sullurpeta, Degalapalem village.
నా పేరు భూపతి. నేను కృష్ణగిరి మావటం నుంచి వచ్చినాము. మేము ఇట్లే బిడ్డలు లేదు అనుకుని హాస్పిటల్ తిరుగులాడుతూ ఉంటిమి. నేను టీవీలో వచ్చి మెడ్రాసు ఏఆర్సి హాస్పిటల్ చూస్తుంది అని గీటకు వచ్చి ట్రీట్మెంట్ 8 ఏళ్ళు అయింది. బెంగళూరు పోతా ఉన్నాను. గాయత్రి మేడం పోతా ఎగ్మోర్కే ఉంది. గాయత్రి మేడం பார்த்து బాగా చూస్తారు, బాగా గమనిస్తారు అంత. మహాలక్ష్మి మేడం ట్రీట్మెంట్ ఇచ్చిందని మాకు సక్సెస్ అయ్యింది.
ఈమె మా కూతురు, వాళ్ళ హస్బెండ్ నేమ్ వచ్చి బాలసుబ్రహ్మణ్యం. మేము వచ్చి ఇక్కడ నియర్ పెద్దపాలెం దగ్గర నుంచి వస్తున్నాము. అలాగే దీనికి మునుపు కోడంబాకం జయం హాస్పిటల్లో చూసినాము. కొన్ని రోజులు 6-7 మంత్స్ చూసినాము. అక్కడ సరిగా సక్సెస్ కాలేకుండా తర్వాత ఏఆర్సి నేను కారులో పోయి ట్రావెల్ చేసేటప్పుడు రేడియోలో వినపడ్డా, ఎఫ్ఎం రేడియోలో వచ్చింది. దాన్ని బేస్ చేసి ఈ హాస్పిటల్ ఈ బెర్మూర్ బ్రాంచ్కి వచ్చినాము. తర్వాత అప్పుడు వినపడి ఈమెను తీసుకుని వచ్చి ఇక్కడ డాక్టర్ చూపించినాము. వీళ్ళు గైడ్ చేసింది ఏ డాక్టర్ చూడాలని చెప్పినాక తర్వాత చీఫ్ డాక్టర్లు చూసినాము, ఆయన చెప్పినారు. తర్వాత అప్పటి నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నియర్లీ 1.5 ఇయర్గా ట్రీట్మెంట్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు లాస్ట్గా 15 డేస్ బిఫోర్ వచ్చి 19th IVF ET అని చేశారు. ఈవేళ రిజల్ట్ సక్సెస్ 100% అని చెప్పుంటారు. ఆమెకు మ్యారేజ్ అయ్యి 15 సంవత్సరాలు అయ్యింది, ఇంతవరకు పాపలే. ఇదే పెద్ద ట్రీట్మెంట్ అనమాట. మన నెల చాలా కష్టంగా ఉంది, ఎట్లా రిజల్ట్ ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా అని మరి ఉండాలి. దేవుళ్ళు తలుసుకొని డాక్టర్లు చెప్పిన బేస్ చేసి అంతా బాగా సక్సెస్గా అయింది. పర్వాలేదు. అదా ట్రీట్మెంట్కి చాలా సంతోషం, బాగా సక్సెస్ అయిన దానికి చాలా సంతోషం. వాళ్ళు ఒక దయ వల్ల ఇంత మాత్రం నడిచి ఉంటుంది ఇంతవరకు.
పెళ్ళి 6 సంవత్సరాలు అయింది, గూడూరే. నన్ను ఇచ్చింది చెన్నైలో ఇచ్చారు. ఇక్కడ టీవీలో చూసి ఇక్కడికి వచ్చున్నాం. పోయినాం కాళహస్తి చాలా హాస్పిటల్కి వెళ్ళాము, మళ్ళీ ఈ హాస్పిటల్కి వచ్చున్నాం. ధైర్యం వచ్చిందమ్మా, చాలా మంది నిలబడి ఉంది అని చెప్పున్నారు. దానికోసమని మేము ఇక్కడ వచ్చున్నాము, ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నాము. ఏదో నమ్మకంతో మేము ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నాము. అంతా దేవుడి మీద భారం. అంతా స్వాతి మేమంతా బాగా మాట్లాడుతుంది, విజయలక్ష్మి మేడం కూడా బాగా మాట్లాడుతుంది.
9 సంవత్సరాలు పెళ్ళయ్యి
పిల్లకాయలు అంటున్నారు. మాకు టీవీలో చూసిన తర్వాత తెలిసింది. ఆడికి వచ్చినాము. ఆడికి వచ్చిన తర్వాత సర్కస్ అయింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మహాలక్ష్మి మేడము, సాతి మేడము, నర్సులు బాగానే చూసుకుంటున్నారు మాకు. అంతకుముందు మేము చూపించాము చాలా దిక్కల్లా. ఆడికి వచ్చిన తర్వాత మాకు సర్కస్ అయింది. ఎంతో సంతోషంగా ఉంది మాకు. మంచి మేడము, సాతి మేడం కానీ, మహాలక్ష్మి మేడం కానీ, నర్సులు కానీ మంచోళ్ళు, బాగానే చూస్తున్నారు. మేము టీవీలో చూసి వచ్చినాం. ఒకరు చెప్పింది కాదు మాకు. మేము వచ్చి 7వ నెల ఇది. డాక్టర్ మేమంటే అమ్మాయికి నీటి బుడగలు ఉన్నాయన్నది, అవి పాంగొట్టాలని చెప్పి నెలకు మందులు రాసింది. పోయినాయి. పోయిన తర్వాత ఇద్దరికి టెస్టులు చేసింది. తర్వాత మందులు రాసిస్తాము అట్టే చేయించుకుంది లేని రాసింది. రాసిన తర్వాత నిలబడిపోయింది. ఆమె బాగా సర్కస్ అయిందమ్మా అని సంతోషపడ్డాం.
ನನ್ನ ಹೆಸರು ನರೇಶ್ ಕುಮಾರ್ ಅಂತ, ನಮ್ಮ ಮಿಸಸ್ ಹೆಸರು ಸುಮತಿ ಅಂತ. ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ, ಕೋಲಾರ ಗೋಲ್ಡ್ ಫೀಲ್ಡಿಂದ. ಹಿಂದೆ ನಾವು 9 ವರ್ಷದಿಂದ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ನಾವು ತೊಗೊತಾ ಇದ್ದೀವಿ ಇನ್ಫರ್ಟಿಲಿಟಿದು ಬೇರೆ ಕಡೆಯಿಂದ. ಎಲ್ಲೂ ನಮಗೆ ಸ್ಯಾಟಿಸ್ಫ್ಯಾಕ್ಷನ್ ರಿಸಲ್ಟ್ ಸಿಗಲಿಲ್ಲ ನಮಗೆ. ನಾವು ಲಾಸ್ಟಲ್ಲಿ ನಾನು ಬಾಂಬೆದಾಗೆ ಕೆಲಸ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅಲ್ಲಿ ನಾನು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಮಾಡ್ತಾ ಇರೋವಾಗ ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ಒಂದು ಕ್ಲಿಪ್ಪಿಂಗ್ ನೋಡಿದೆ, ಸರವಣನ್ ಸರ್ ಮತ್ತು ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮೇಡಮ್ದು. ನನಗೆ ಕಾನ್ಫಿಡೆಂಟ್ ಬಂದ ಮೇಲೆ ಅಲ್ಲಿಂದ ನಮ್ಗೆ ನಿಯರೆಸ್ಟ್ ಎಲ್ಲಿದೆ ಅಂತ ನಾನು ಸರ್ಚ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ನನಗೆ ARC Vellore branch ನನಗೆ ಹತ್ರ ಇತ್ತು. ಹಂಗಾಗಿ ನಾನು ಇಲ್ಲಿ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿದೆ. ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ಇವರು ಒಳ್ಳೆ ರಿಸೀವ್ ಮಾಡಿದ್ರು, ನಮಗೆ ರೆಸ್ಪಾನ್ಸ್ ಕೊಟ್ಟರು, ಗೈಡ್ ಮಾಡಿದ್ರು ಏನು ಮಾಡಬೇಕು ಏನು ಮಾಡಬಾರ್ದು ಅಂತ. ಮತ್ತು ನಾವು ಹಿಂದೆ 6 ತಿಂಗಳಿಂದ ನಾವು ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ತೊಗೊತಾ ಇದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ತೊಗೊಂಡು ಇವತ್ತು ನಮ್ಗೆ ರಿಸಲ್ಟ್ ಬಂದಿದೆ, ಪಾಸಿಟಿವ್ ರಿಸಲ್ಟ್ ಬಂದಿದೆ. ನಾವು ತುಂಬ ಧನ್ಯವಾದಗಳು ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮೇಡಮ್ ಮತ್ತು ಸರವಣನ್ ಸರ್ಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ತುಂಬ thanks ರೀ.
పేరుకు చేసినారే అందరికీ పాజిటివ్ వచ్చి ఉండాయి. ఇక మీద వచ్చే వాళ్ళకైనా మంచి విడిగా బిడ్డతో தான் పోవాలి. ఇక్కడ వచ్చేసి పోయే వాళ్ళు అన్ని పేరుని ఇక మీద వచ్చే వాళ్ళని.
నెల్లూరు నుంచి వచ్చాను మేడం. నేను నెల్లూరు అంటే శ్రీహరికోట మా షార్ సెంటర్. 8 హాస్పిటల్స్ తిరిగాను, ఫుల్ హాస్పిటల్ ట్రీట్మెంట్ మొత్తం తిరిగాను. కానీ ఏ హాస్పిటల్లో నాకు రిజల్ట్ ఇవ్వలేదు, పాజిటివ్ అని ఏం రాలేదు. చూశాక ఇక్కడ ఐవీఎఫ్ ట్రై చేద్దామా, ఐవీఐ ట్రై చేద్దామా అని డాక్టర్ సజెషన్స్ తీసుకున్నాను. వాళ్ళు చెప్పారు ఐవీఎఫ్ పోయిడు, 11 ఇయర్స్ ఆయిచ్చిలే పోయిడు, అప్పుడు చూసుకుందాము, తర్వాత ట్రై చేయి, తర్వాత పాజిటివ్ నెగిటివ్ తర్వాత చూసుకుందామని చెప్పారు. ఓకే, నేను ఓకే ట్రై పన్నా. గాడ్ గిఫ్ట్ ఇచ్చేశారు. వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నాకు తెలియదు వీళ్ళంతా ఎవరనేసి. జస్ట్ రూమ్మేట్స్ హెల్ప్ చేశారు బాగా, ఏదైనా మాట్లాడటం కానీ జాలీగా ఉండటం కానీ అంతా. వీళ్ళకి సక్సెస్ అయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. అందరికి పాజిటివ్ వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీ. చాలా బాగుంది ఫెసిలిటీ. డాక్టర్స్ మాట్లాడటం కానీ ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు సిస్టర్స్ కానీ అందరూ హెల్ప్ బాగా చేశారు. అడిగిన వెంటనే డౌట్స్ అంతా క్లియర్ చేశారు.
పెరంబూర్ సుధా. నాకు పెళ్ళి అయ్యి వచ్చి 3 సంవత్సరాలు అవుతున్నది. 3 సంవత్సరాలు వచ్చి మేము ఒకరోజు వచ్చి డబ్బు లేదనేసి వెళ్ళిపోయినాము. మళ్ళీ వచ్చినాము. మళ్ళీ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నాం. అదే నాకు ట్యూబ్ టెస్ట్లో కొంచెం నీకు ఇది ఉండదుమా, నువ్వు ట్యూబ్ టెస్ట్ చేసుకో, చేసుకున్నాక అప్పుడు బాగా బిడ్డ నిలుస్తుంది, ఇప్పుడు ఏమంటావు, చేసుకుంటావా చేసుకోవా అని అడిగినారు. నేను అనుకుని నా దగ్గర డబ్బులు లేదు, నేను చేసుకోను, నాకు దేవుడు ఇస్తాడు, నాకు ఇట్నే ఉండి నేను పాప పెట్టుకుంటాను అని చెప్పినాను. వాళ్ళు వండుకునేసి నీ ఇష్టం, మేము పెట్టేదేమో పెడతాము, మేము ట్రీట్మెంట్ చూసేదేమో చూస్తాము, దేవుడు చూసుకుంటాడు, మా చేతిలో ఏమీ లేదు, దేవుడి దగ్గర ఉందని చెప్పేసినారు. నేను దేవుడిని నమ్ముకుని హాస్పిటల్కి వచ్చినాను. దేవుడు నాకు ఫలితం ఇచ్చిండు. నేను చూసినాను, ముగ్గురికి చూసినాను. కొంచెం ముసలి వాళ్ళు కూడా బిడ్డలకు అంటారు, చూసినాం. మాకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చినారు మేడం వాళ్ళు, ఎంతో కోఆపరేషన్ చేసినారు. సిస్టర్లు మాకు ఎంతో కోఆపరేషన్ చేసినారు. నా కోసం ఎంతో కష్టపడినారు సిస్టర్లు. ఏమనేసి ట్యూబ్ టెస్ట్ చేసుకున్నాక దాన్ని బిడ్డలు పుడుతుంది, నువ్వు వద్దంటావే, ఎందుకు వద్దంటావు అనేసి. నా దగ్గర డబ్బులు లేదు సిస్టర్, నేను దేవుడు ఇస్తాడు నాకు, నేను చేసుకోను అని చెప్పినాను. దేవుడు నాకు బిడ్డని ఇచ్చినారు.
నేను ARC హాస్పిటల్కి వచ్చాను. నాకు మ్యారేజ్ అయ్యి 12 సంవత్సరాలు అయింది. నేను ఇప్పటిదాకా ఇదే ఫస్ట్ టైం IVF చేయించుకున్నాను. ఇక్కడ డాక్టర్ని సజెషన్ అడిగితే ఇది నేను చెయ్యమ్మా IVF చేసుకో బాగా సక్సెస్ అవుతుందని చెప్పారు. అందుకని ఫస్ట్ నుంచి నేను ఇక్కడ ఫస్ట్ టైం ఇది నేను IVF చేయించుకుంది. ఫస్ట్ టైంలోనే సక్సెస్ అయింది నాకు. డాక్టర్ రాసి బాగుంది. అందరు డాక్టర్లు మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. సిస్టర్స్, డాక్టర్స్ అందరూ బాగా హెల్ప్ చేస్తున్నారు. అలాగే ఫస్ట్ IVF చేయించుకున్న తర్వాత 15 రోజుల తర్వాత రమ్మన్నారు. దానికి రిజల్ట్ బాగా వచ్చింది, నాకు బాగా సక్సెస్ అయింది. డాక్టర్ అమ్మకి నేను thanks చెప్తున్నాను. చాలా చాలా రుణపడి ఉంటాను డాక్టర్ అమ్మకి. మహాలక్ష్మి మేడం చాలా రుణపడి ఉంటాను నేను. అలాగే ప్రతి ఒక్కరూ ఇది చూసి హాస్పిటల్కి వచ్చి చేయించుకోవాలని కోరుతున్నాను.
నా పేరు చంద్రశేఖర్. నేను ARC హాస్పిటల్కి ఒక 9 మంత్స్ నుంచి 9 మంత్స్ అయింది వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది. డాక్టర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉన్నారు. సిస్టర్స్ కానీ వాళ్ళు కానీ అందరు బాగా చూసుకుంటున్నారు. నాకు ఏ ప్రాబ్లం ఉన్నా, చిన్న ప్రాబ్లం ఉన్నా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అయితే నాకు మొన్ననే కన్సీవ్ అయింది. నాకు ట్విన్స్.
అదే డాక్టర్ గారికి, మహాలక్ష్మి గారికి కానీ, హాస్పిటల్ కానీ, గచ్చిబౌలి బ్రాంచ్ శీర్ష మేడం గారికి నా ధన్యవాదాలు. Thanks a lots. And ఇంకోటి చెప్పాలంటే ఈ హాస్పిటల్లో మనకి డబ్బుతో కన్నా మనకి success rate 100% success rate ఇచ్చారు. అండ్ వాళ్ళు 80% ఇచ్చారు, కానీ నేను చెప్తున్నాను నా తరఫు నుంచి is 100% successful rate నేను ఇస్తున్నాను అని ష్యూర్. ఎందుకు? Because of నేను నమ్మాను, చూశాను, నాకు చాలా నమ్మకమైంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను. Thank you.
Sir నమస్తే అండి, నా పేరు రాజు, మా వైపు పేరు పద్మ. మేము చాలా చోట్ల ఎన్ని హాస్పిటల్ తిరిగి ఇక్కడికి వచ్చాము. అది ఇక్కడ ఎట్లా వచ్చినామంటే ఆ టీవీ అనౌన్స్మెంట్ చూసి ఇక్కడ బాగుంది అని చాలామంది చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి క్యాంపస్ అది ఫ్రీగా చేస్తామన్నారు. ఫస్ట్ వచ్చిన ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్లు చేసిన తర్వాతనే వాళ్ళు ఫాలోఅప్ అవుతున్నారు. మాకు ఇక్కడ వచ్చినందుకు చాలామంది సంతోషంగా ఉంది. చాలా హెల్ప్గా చేస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. మేము చాలా చోట్ల కానీ ఇట్లా చూడలేదు. ఇప్పుడు వాళ్ళు ప్రాక్టికల్గా మమ్మల్ని ఈ టెస్టులు చేసిన అండ్ సక్సెస్ ఫస్ట్ టెస్టులు చేసినాకనే మాకు ఏం ప్రాబ్లం ఉంది అది ఏంది అని అన్ని ఫ్రీ టెస్టులు చేసినారు. చేసిన తర్వాత మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చి మా హ్యాండిక్యాప్ ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు మాట్లాడి మీకు ఇంకా తక్కువ చేస్తాము, మా ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నందుకు మీకు ఇంకా హెల్ప్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇక్కడ డాక్టర్ ఇట్లా చాలా బాగున్నారు, అందరు ఫ్రీ ట్రీట్మెంట్ ఇట్లా మంచిగా చేసినారు. చాలా సంతోషంగా ఉంది సార్.
మాది రాజమండ్రి అండి. 20 సంవత్సరాలు అయిందండి పెళ్ళి అయ్యి. నాకు పిల్లలు లేరు. నేను యాడ్ చూసి వచ్చానండి. నాకు ఆపరేషన్ చేశారండి, సక్సెస్ అని చెప్పారండి.
మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటళ్ళు తిరిగినాం. మాకు పెళ్ళి 20 సంవత్సరాలు కావస్తుంది. అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము. మహాలక్ష్మి మేడం గారు, తర్వాత ప్రియా మేడం, తర్వాత శిరీష మేడం గారు, శిల్ప మేడం గారు, వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది, మంచిగా ఇది ధైర్యం చెప్పి ఇది చేసిండ్రు. మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము, వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా జరిగినది, మాకు అంత సంతోషంగా ఉంది. మేడం కూడా, మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది, ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు. మాకు ఇదే సంతోషంగా ఉంది. మేము ఏఆర్సీకి వేరే వాళ్ళని కూడా రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము.
ఇంట్లో మాకు పిల్లలు కాకపోవడం వల్ల 17 సంవత్సరాలు అయింది మా పెళ్ళయి. మాకు పిల్లలు కాలేకపోతే ఇంటి దగ్గర టీవీ చూసుకుంటూ ఉంటే టీవీ దాంట్లో మేము యాడ్ చూసినాము. చూసిన తర్వాత సరే చూపించుకొచ్చుకున్నామని హైదరాబాద్కు బయలుదేరినాము. వచ్చి గచ్చిబౌలి హాస్పిటల్ బీఆర్సీ హాస్పిటల్కి వచ్చినాము. వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం టైం పట్టింది. ఇప్పుడు మా భార్యకి ప్రెగ్నెంట్, 7 నెలలు. ఇక్కడ మంచిగానే చూస్తారు మేడం వాళ్ళు, బాగానే రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచిగా సేవ్ చేసుకుంటారు. ఇది ఇప్పుడు మాకు చాలా టైం. కానీ ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే కూడా చూపించుకోవచ్చు, ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటారు.
నా పేరు నాగరాజు, మా వైఫ్ పేరు నాగేశ్వరి. మేము ఇక్కడే ఉంటామండి, గచ్చిబౌలి, హైదరాబాదు. సో మా ప్రాపర్ వచ్చేసి అనంతపురం. ఈ ఏఆర్సీ హాస్పిటల్ గురించి తెలిసిన తర్వాత వచ్చి అప్రోచ్ అయినాము. మంచిగా ఉంది, ట్రీట్మెంట్ బాగుంది. స్పెషల్లీ ఇక్కడ శిరీష మేడం డాక్టర్ ఉంటారు, ఆమె సూపర్ ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ అటెంప్ట్లోనే మాకు సక్సెస్ రేట్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి present 4th month. So we happy. చెప్పాలంటే బాగానే ఉంది, వచ్చి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగున్నట్లుంది. ట్రీట్మెంట్ మంచిగా ఉంది, సిస్టర్స్ కూడా కేరింగ్, సిస్టర్స్ కేరింగ్ ఓకే, ఇక్కడ ఫార్మసీ ఓకే, అంతే everything okay in Hyderabad branch.
నా పేరు హిమబిందు. మేము అంతకుముందు చెన్నై దగ్గరికి వెళ్ళాము. అక్కడ లాంగ్ అయ్యేసరికి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. అంతకుముందు చూపించుకున్నాము, అంతేమి ఇంప్రూవ్మెంట్ లేదు. ఇక్కడికి వస్తున్నాము, పర్లేదు బాగుంది. అంతా కూడా ట్రీట్మెంట్ బెస్ట్ ఉంది ఏఆర్సీలో.
నా పేరు రమ్య, నేను నెల్లూరు నుంచి వచ్చాను. నేను ఇంతకుముందు ఎక్కడ చూపించుకోవాలి, ఇదే ఫస్ట్ టైము. బాగానే చూస్తున్నారు ఇక్కడ. ఏఆర్సీ గురించి బాగుంది, ట్రీట్మెంట్ బాగుంది, సిస్టర్స్ అంతా మంచిగా చూసుకుంటున్నారు.
నా పేరు రామ్సాయ్ అండి. నేను వెంకటగిరి నుంచి వస్తున్నాను అండి. ఈ హాస్పిటల్ బాగుంది. ఏఆర్సీ హాస్పిటల్ మేము యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసుకున్నాము. బాగా మంచి ఇదిగా ఉందని చెప్పారు. నేను హాస్పిటల్స్లో కూడా మిగతా హాస్పిటల్స్ కూడా తిరిగాము. ఇక్కడ బెస్ట్ హాస్పిటల్స్ అని రెఫర్ చేశారు. అందువల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు గత 15 రోజుల నుంచి మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. ఇక్కడ స్టాఫ్ కానీ మిగతా డాక్టర్లు కానీ అందరూ బాగా వీళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ బాగుంటుంది. సో ఇక్కడే మేము కొనసాగిస్తున్నాం ట్రీట్మెంట్ కూడా. బయట హాస్పిటల్లో చూపించాము, నా ప్రాబ్లం ఇది నాదని చెప్పారు. అట్టే ఇప్పుడు ఇద్దరు మేము కన్సల్ట్ అయ్యి ఇక్కడ ఇద్దరు చెక్ చేసి రెఫర్ చేసి చూపిస్తున్నారు, బాగా చూపిస్తున్నారు. ఇదంతా డాక్టర్స్ కానీ మంచి రెస్పాండ్ అవుతున్నారు. మేడం గారు కానీ అందరూ రెస్పాండ్ అవుతున్నారు, నర్సులు, టీచర్ అందరూ రెస్పాండ్ అవుతున్నారండి. అది ఆడికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే.
నా పేరు జ్యోతి. మేము చంద్రగిరి నుంచి వచ్చాము. ఇక్కడ పిల్లల కోసం చూస్తారని చెప్పి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాము. మా హస్బెండ్ పేరు వచ్చి యుగంధర్.
నా పేరు పావని. ఇది మా ఫ్రెండ్ చెప్పింది, అందుకే ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఇప్పుడు ఇలా వచ్చి.
ఫస్ట్ బిడ్డ పుట్టింది, ఆడపిల్ల. మళ్ళీ లూప్ వేయించుకున్నాను, తీసేసాను లూపు. తీసేసిన తర్వాత మళ్ళీ రాలేదు, ఫీడ్ రాలేదు. అందుకని మళ్ళీ చూపించుకునేదానికి హాస్పిటల్కి వచ్చాను.
నా పేరు ప్రియా, మా హస్బెండ్ మనోజ్ కుమార్. ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము. అది ట్రీట్మెంట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యేసి ఆపేసాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాము తెలుసుకునేసి.
హాస్పిటల్కి వచ్చినాము, పికాక్ హాస్పిటల్కి పోయినాము. ఆడబిడ్డ నిలిచింది, 7 నెలలు ఉండి పుట్టి చచ్చిపోయింది. మళ్ళీ పొక్కలే పోలేదు అక్కడికి. ఇక్కడ తెలిసినాక ఈ పొద్దు ఈ స్థలానికి వచ్చినాము. రాజేశ్వరిని ఫోన్ చేసినాడు. మా పేరు మా నెంబర్ మా మనవరాలు ఇచ్చింది, ఆయనకి ఇచ్చి ఉండారు. ఆయన వండుకొని మరి బిడ్డలకని వస్తాను, కొత్తగా మేము ఈ పొద్దు పికప్ చేస్తాము హాస్పిటల్, నువ్వు వచ్చి కావాలన్నారు. దానివల్ల ఆయన మూలధనం మేము ఇక్కడికి వచ్చినాము.